శిలద మహర్షి అతను శివుడి వరాన మరణం లేని కుమారుణ్ణి పొందాడు. అతనే నంది. నంది బాల్యం నుండి శివుడి పరమభక్తుడు. మహర్షి నంది పెద్దయిన తరువాత ఋషుల దగ్గరికి విద్యాభ్యాసం కోసం పంపాడు. అక్కడ ఋషులు నందికి ఒక సత్యాన్ని చెప్పారు. అతనికి ఈ లోకంలో ఎక్కువ కాలం జీవితం ఉండదని. ఆ మాట విన్న నంది ధైర్యంతో శివుని జ్ఞానంలో మునిగిపోయాడు. నంది భక్తిని చూసి శివుడు ప్రత్యక్షమై నందికి అమరత్వాన్ని ఇచ్చాడు. శివుడు నందిని తన వాహనము వృషభముగా, భక్తిలో అగ్రస్థానముగా నిలిపాడు. ఆపై ఒక బలవంతుడుగా, జ్ఞానవంతుడుగా, ద్వారపాలకుడుగా మారాడు. కేవలం శివుడి వాహనమే కాదు, అతడు శివుని దయా, జ్ఞానము, ధర్మానికి ప్రతిరూపము. అందుకే గర్భగుడిలో నిలిచాడు. నందిని దర్శనం చేసుకొని ఆ తరువాతనే శివుడి దర్శనం చేసుకుంటాము.